చంపాపేట్ డివిజన్లోని మారుతి నగర్ లడ్డు వేలం పాటలో ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు మిరియాల రంజిత్ కుమార్ వేలం పాటలో కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా మారుతి నగర్ ఉత్సవ కమిటీ చైర్మన్ నరసింహాచారి మాట్లాడారు. గత పదకొండు రోజులుగా వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో మరియు పూజా కార్యక్రమాలతో, అన్నదాన కార్యక్రమాలతో దేవునికి పూజలు చేశామని colony president Sudhakar Reddy, general secretary Krishnadora, treasury Sridhar Reddy మరియు కమిటీ సభ్యుల సహకారంతో నిమజ్జనం చేయడం జరిగిందని తెలిపారు.
కమిటీ చైర్మన్గా కోశాధికారి సామ శ్రీధర్ రెడ్డి, మా కాలనీ ప్రెసిడెంట్ కందుకూరి సుధాకర్ రెడ్డి గారు, తర్వాత జనరల్ సెక్రటరీ కృష్ణదొర గారు, మన మాజీ ప్రెసిడెంట్ గుమ్మకొండ రఘునాథ్ రెడ్డి గారు, తర్వాత మాజీ ప్రెసిడెంట్ మన మణికొండ రమేష్ కుమార్ గారు, మాజీ ప్రెసిడెంట్ సుఖజీవన్ రెడ్డి గారు, రాండి సార్, ట్రెజరరు. గత సంవత్సరం లడ్డు అరవై ఒక్క వెయ్యి రూపాయలకు పోయింది. ఈ సంవత్సరము మన లడ్డు నూట ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల రూపాయలకు ఏం పేరు?
తయారు చేయించి మరియు మాకు కావాల్సినంత డబ్బు మాకు భగవంతుడు సమకూర్చిండు. మాకు ఎట్లాంటి ఇబ్బందులు కాలేదు. ఈ కాలనీ వాసులు గిన మాకు అధిక సంఖ్యలో పాల్గొని మా వినాయకుని పూజలలో పాల్గొని మమ్మల్ని అందరినీ ఆనందపరిచిండ్రు. మేము వాళ్ళకు మనసు పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మే ఈ మీడియా వారికి నేను.